అందరికీ నమస్కారం. ఇదిరా మ్యాటర్కి స్వాగతం. కేసీఆర్కి ఎవరి మీద కోపం? రేవంత్ రెడ్డి మీద కోపమా, లేకపోతే తెలంగాణ జనం మీద కోపమా? ఎవరి మీద కోపం ఆయనకి? ఇవాళ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవానికి ప్రభుత్వం చాలా గౌరవించి, అంటే కేసీఆర్ని చాలా గౌరవించి, అంటే తెలంగాణ సాధకుడిగా, తెలంగాణ తెచ్చిన వ్యక్తిగా, తెలంగాణ సాధించిన వ్యక్తిగా, తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చిన వ్యక్తిగా ఆయనకి ఎంతో గౌరవం ఇచ్చి, అంటే రేవంత్ రెడ్డికి కేసీఆర్కి మధ్య ఉన్న పాత పగలని కక్షలను అన్నింటిని కూడా పక్కన పెట్టి ప్రభుత్వ పరంగా ఆయన ఆహ్వానిస్తే, ఆయనకు అంత గౌరవం ఇచ్చి ఆహ్వానిస్తే, ఆ పని ఎప్పుడు కేసీఆర్ చేయలే. కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షాలను ఎప్పుడు ఆహ్వానించినోడు కాదు. ఇలాంటి ఉత్సవాలకి, రాష్ట్ర పండగలకి, ఉత్సవాలకి, వీటికన్నిటికీ ప్రతిపక్షాలను ఆహ్వానించినోడు కాదు. కానీ రేవంత్ రెడ్డి చాలా గౌరవం ఇచ్చి కేసీఆర్కి ఆయన ఆహ్వానిస్తే ఆ ఉత్సవాలకి ఈయన తిరస్కరించాడు, ఆహ్వానాన్ని తిరస్కరించాడు. నేను రాను అని తేల్చి చెప్పాడు. చెప్పడంతో పాటుగా తీవ్రమైన ఆరోపణలు చేశాడు రేవంత్ రెడ్డి పైన. తెలంగాణ ప్రజలకు నరకం చూపిస్తున్నాడు, తెలంగాణ ప్రజల్ని అట్లా తెలంగాణ సర్వనాశనం చేశాడు, ఇది 6 నెలల్లోనే తెలంగాణ ప్రజలను సర్వనాశనం చేశాడు, అట్లా చేశాడు, ఇట్లా చేశాడు అని తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నాడు ఆయన. దానికి దీనికి ఏంటి సంబంధం? తెలంగాణ ఆవిర్భవించి 10 ఏళ్ళు అయింది, అంటే ప్రత్యేకమైన సందర్భం ఇది. ఏటా జరిగే పండుగలు వాటిని పక్కన పెడితే దీనికి ఒక ప్రత్యేకత ఉంది. అంటే ఈ ఇప్పటివరకు ఉమ్మడి రాజధానిగా ఉన్న హైదరాబాదు తెలంగాణకు మాత్రమే రాజధానిగా మారింది. ఇవాల్టి నుంచి 10 ఏళ్ళు పూర్తి చేసుకునింది, ఒక మైలురాయిని చేరుకునింది తెలంగాణ. ఇలాంటి ప్రత్యేకమైన పండగకి తెలంగాణ సాధకుడిగా ఆయన గౌరవించి ప్రభుత్వం ఆహ్వానిస్తే ఆయన హాజరై ఉంటే చాలా గౌరవంగా ఉండేది కదా, ఆయనకి చాలా గౌరవం దక్కేది కదా. ఆయన ఎందువల్ల హాజరు కాలేదు? హాజరు కాకపోగా రేవంత్ రెడ్డి మీద తీవ్రమైన విమర్శలు ఎందుకు చేయాల్సి వచ్చింది ఆయనతో పాటుగా కేటీఆర్ కూడా ఇంకా తీవ్రంగా విరుచుకుపడ్డాడు రేవంత్ రెడ్డి పైన. అంటే ఇప్పుడు జై తెలంగాణ కూడా అనని వ్యక్తి ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు అంటే ప్రజలు ఎన్నుకున్నారు ఆయన్ని, ప్రజలే ముఖ్యమంత్రిని చేశాడు ఆయన, ఊరికే అయిపోలేదు కదా. ప్రజలే ముఖ్యమంత్రిని చేశాడు, ప్రజలు ఎన్నుకున్నారు. దాన్ని వీళ్ళు ఎందుకు గుర్తించట్లేదు? రేవంత్ రెడ్డిని కనీసం ముఖ్యమంత్రిగా కూడా గుర్తించడానికి ఎందుకు వీళ్ళు ముందుకు రావట్లేదు? అంటే అంత పగ, అంటే రాజకీయ వైరుధ్యం ఉండొచ్చు, రాజకీయ ప్రత్యర్థి కావచ్చు రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ రాజకీయ ప్రత్యర్థి పార్టీ కావచ్చు, కానీ వీళ్ళు ఎందుకు వ్యక్తిగతంగా ఎందుకు తీసుకుంటున్నారు దాన్ని? వ్యక్తిగతంగా ఎందుకు పగ పెంచుకుంటున్నారు? వ్యక్తిగతంగా ఒక శత్రువులాగా ఎందుకు చూస్తున్నారు రేవంత్ రెడ్డిని?
అంటే ఇంకా ఆ గతంలో ఉన్న, అంటే 10 ఏళ్ల పాటు ఉన్న అహంకారం ఆ కేసీఆర్కి కానీ కేటీఆర్కి కానీ వీళ్ళలో అహంకారం ఇంకా తగ్గలేదా? అంటే ఇంకా తత్వం బోధపడలేదా కేసీఆర్కి? జనం ఒకసారి ఓడగొట్టినా కానీ, స్వయంగా ఆయన్నే ఓడించినా కానీ ఇంకా తత్వం బోధపడలేదా? మళ్ళీ ఈ పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా అదే పరిస్థితి, అంతకన్నా దారుణమైన పరిస్థితిలో తీసుకెళ్ళిపోబోతున్నాడు. అంటే ఇంకా ఆయన బయట రాకపోతే, అంటే ఆయన చర్యల వల్లనే, కేవలం కేసీఆర్ చర్యల వల్లనే ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్స్లో ఇప్పుడు రిలీజ్ అయిన ఎగ్జిట్ పోల్స్లో ఒక్క స్థానం అంటే ఒక్క స్థానం కూడా ఎగ్జిట్ పోల్స్లో బీఆర్ఎస్కి చూపించట్లేదంటే దానికి కారణం ఎవరు? స్వయంగా కేసీఆరే కదా. అంటే ఆయన ఈ 6 నెలల కాలంలో ఆయన ప్రవర్తన బట్టే కదా వచ్చింది ఆ పరిస్థితి. 39 స్థానాలతో గౌరవనీయ స్థానాలతోనే అసెంబ్లీలో అడుగుపెట్టారు బీఆర్ఎస్. కానీ ఈరోజు ఎందుకు సున్నాకి పడిపోయింది? 39 అసెంబ్లీ స్థానాలు గెలిచిన పార్టీ కనీసం ఒక 5-6 పార్లమెంట్ స్థానాలను గెలవగల సత్తా ఉన్నట్టే కదా ఆ పార్టీకి. మరి సున్నాకి పడిపోయిందంటే ఈరోజు ఇంత దయనీయమైన పరిస్థితికి ఎందుకు వస్తుంది ఆ పార్టీ? ఎందుకు దిగజారిపోతుంది? వాళ్ళ ప్రవర్తనే కారణం కదా. కేసీఆర్ ఈ 6 నెలల కాలంలో కేసీఆర్ ప్రవర్తనే కారణం కదా. 64 సీట్లు గెలిచిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఎగ్జిట్ పోల్స్లో 7 నుంచి 9 స్థానాలు గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. అంటే దాన్ని మెయింటైన్ చేస్తున్నారు రేవంత్ రెడ్డి. వాళ్ళేం దిగజారలా, వాళ్ళ పార్టీ ప్రతిష్ట ఏం దిగజారలా. కానీ కేసీఆర్ ప్రతిష్ట ఎందుకు దిగజారిపోయింది? ఇప్పుడు ఈ 6 నెలల్లో ఆయన జనాల్లో తిరిగిందంత ఎలక్షన్ ప్రచారానికి 4-5 రోజులు వచ్చాడు అంతే. ఈ లోపల కనీసం అసెంబ్లీలో అడుగు పెట్టలా. అంటే ముఖ్యమంత్రి పదవైనా ఆయన ప్రామాణికం. ముఖ్యమంత్రి పదవి లేకపోతే ఆయన ఎక్కడికి రాడా? దేన్ని పట్టించుకోడా? ఆయనకి దేనితో సంబంధం లేదా? ఈరోజు కేటీఆర్ జై తెలంగాణ అని ఒక్కసారి కూడా అనని రేవంత్ రెడ్డి అంటున్నాడు. మరి జై తెలంగాణ జై తెలంగాణ మాటకు ప్రతి మాటకి ముందు ఒకసారి జై తెలంగాణ, తర్వాత ఒకసారి జై తెలంగాణ అనే మీ పరిస్థితి ఏంటి? తెలంగాణ ఆవిర్భావ దినోత్సవానికే ఆహ్వానం అందినా రాలా, ప్రభుత్వం గౌరవప్రదంగా ఆహ్వానించినా కానీ రాలా. అంటే తెలంగాణ మీద మీకున్న గౌరవం వదా? అంటే మీకున్న ఈ 10 ఏళ్ల పాటు మీరు జై తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ అంటున్నది ఎందుకోసం? ముఖ్యమంత్రి పదవి కోసమా? ముఖ్యమంత్రి పదవి కోసంలానే ఉంది. అంటే పదవి పోగానే జై తెలంగాణలా ఏం లే. ఆ తర్వాత ఇప్పుడు జై తెలంగాణ మాట కూడా వాళ్ళ నోటి వెంట విన్న దాఖలా కూడా లేదు ఈ 6 నెలల కాలంలో ఎక్కడ. అంటే ముఖ్యమంత్రి పదవి ఉంటే జై తెలంగాణ, ఆ పదవి లేకపోతే పో తెలంగాణ. అంటే తెలంగాణతో పని లేదు తర్వాత పదవి లేకపోతే. అంటే పదవి కోసమేనా ఇదంతా కూడా? ఈ అహంకారం అనేది, అంటే పదవి పోయినా ఇంకా అహంకారం పోకపోతే ఎలా? ఆ అహంకారం తీవ్రమైపోయేసి ఒక స్థాయికి చేరుకొని టీఆర్ఎస్గా ఉన్న పార్టీని బీఆర్ఎస్గా మార్చారు. అంటే జాతీయ స్థాయిలో మేము చక్రం తిప్పుతాం, మోడీని దించేస్తాం అన్నారు. మోడీని దించేసి మా పాలన తీసుకుని వస్తాం, జాతీయ స్థాయిలో ఇవే పథకాలు అమలు చేస్తాం, అది ఇదే అని మాట్లాడారు. మరి ఈ రోజున జాతీయ స్థాయిలో పార్లమెంట్లో మీ తరపున, మీ పార్టీ తరపున కూర్చునే దానికి ఒక్క క్యాండిడేట్ కూడా కూర్చునే పరిస్థితి లేదు అని ఈ సర్వేలు చెప్తున్నాయి, ఎగ్జిట్ పోల్స్. అంటే ఆ పరిస్థితి దిగజారిపోయారు. దేనివల్ల? అహంకారం. అహంకారం అనేది ఎలాంటి వాళ్ళనన్నా మహామహుల్నే కూల్చేసింది, మహామహా రాజ్యాలే కూలిపోయాయి అహంకారంతో.
అలా ఆయన ఈ మధ్య ఏదో ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు కేసీఆర్, దొర అని చెప్పుకునేదానికి గర్వపడతాను నేను అనేసి. అంటే అహంకారం, గర్వపడు అది వేరే విషయం, నీ అంతర్గత విషయం అది. అంటే బహిరంగంగా చెప్పడంలో అర్థం ఏంటి? నీ అహంకారం ప్రదర్శించడమా? అహంకారం అనేది చింత చచ్చినా పులుపు చావలేదు అంటారు. అంటే లాస్ట్ ఎలక్షన్స్లో ఓడిపోయినా కానీ ఇంకా పులుపు చావాలా కేసీఆర్లో. ఆ పులుపు చావకపోవడం వల్లే ఇప్పుడు ఈ పరిస్థితి దాపురించింది. ఇంకో 2 రోజుల తర్వాత ఇంక పూర్తిగా అంటే టీఆర్ఎస్ అనే పార్టీని లేదా మారిపోయిన బీఆర్ఎస్ అనే పార్టీని పుస్తకాల్లోనూ ఆడా ఈడా చదువుకోవాల్సి వస్తుంది ఆ పార్టీ చరిత్రల గురించి, అంతే తప్ప ఆ పార్టీ కనుమరుగయ్యే పరిస్థితులు ఏర్పడతాయి. ఇవే కానీ కొనసాగితే పరిస్థితులు 6 నెలల్లోనే ఏ స్థాయికి దిగజారిపోయారు? 39 స్థానాల నుంచి 0 స్థాయికి దిగజారిపోయారు. ఈ రిజల్ట్ వచ్చిన నెక్స్ట్ డే నుంచే ఆ 39 మంది ఎమ్మెల్యేలు కూడా కనపడరు. ఆ పరిస్థితికి దిగజారిపోతున్నారు రోజు రోజుకి. ఇంకా కూడా అహంకారం తగ్గించుకోకపోతే ఈరోజు మీరు అవమానించింది రేవంత్ రెడ్డినో కాదు, లేకపోతే కాంగ్రెస్ పార్టీనో కాదు, లేదా ఈ ప్రభుత్వాన్నో కాదు, తెలంగాణను అవమానించారు. మీరే సాధించి మీరే పోరాడి, అంటే ఎవరో కూడా దాన్ని తప్పుపట్టరు, దాంట్లో మీ మీ పాత్ర లేదు, తెలంగాణ సాధనలో మీ పాత్ర లేదు అనేసి అనేవాళ్ళు లేరు. ఎవరు మాట్లాడినా కానీ తెలంగాణ సాధించిన ఎవరంటే కేసీఆర్ అంటారు. ఎవరికి సాధ్యం కానీ తెలంగాణ కళని నెరవేర్చింది ఎవరంటే కేసీఆర్ అంటారు. 24 ఏళ్ల ముందు ఆయన టీఆర్ఎస్ పార్టీ స్థాపించినప్పుడు అందరూ నవ్వారు నిజంగానే. అలాంటి స్థితి నుంచి పార్టీని సాధించి 10 ఏళ్ల పాటు అధికారం ఇచ్చారు జనాలు. 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నారు. ఉన్న తర్వాత ఈ రోజున మీరే తెలంగాణను అవమానిస్తున్నారు. అంటే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవానికి ఆహ్వానిస్తే దాన్ని తిరస్కరించడం ద్వారా మిమ్మల్ని మీరు అవమానించుకున్నారు. మీ దృష్టిలో తెలంగాణను అవమానించారు. రేవంత్ రెడ్డిని కాదు, ఇంకెవరిని కాదు, తెలంగాణను అవమానించారు. ఇంక ఇదే పరిస్థితులు కొనసాగాయంటే భవిష్యత్తులో చరిత్రలో మిగిలిపోద్ది టీఆర్ఎస్ పార్టీ. ఒకప్పుడు 10 ఏళ్ల పాటు అధికారంలో ఉండింది ఆ పార్టీ. ఆ పార్టీని కేసీఆర్ స్థాపించాడు. 2001లో ఆ పార్టీని కేసీఆర్ స్థాపించాడు. ఆయన పోరాటాల ద్వారా 2014లో తెలంగాణ సాధించాడు. ఆ తర్వాత 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నాడు. ఇక్కడ వరకు చరిత్రలో మిగిలిపోద్ది ఆ పార్టీ. ఆ పార్టీకి భవిష్యత్తే ప్రశ్నార్థకంగా మారిపోద్ది. ఇది మ్యాటర్.